టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్కి స్వాగతం. అర్హులందరికీ పెన్షన్లు పంపిణీ ఎమ్మెల్యే ఇంటూరి. వైసీపీ ఫేక్ ప్రచారాలను నమ్మవద్దు, కూటమి ప్రభుత్వం పేదల సేవలోనే ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు కూటమి ప్రభుత్వం పారదర్శకంగా అందిస్తుందని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. సోమవారం కందుకూరు పట్టణంలోని ఏడవ వార్డులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను లబ్ధిదారులకు ఎమ్మెల్యే స్వయంగా ఇంటింటికి వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అర్హులైన ఏ ఒక్కరికి పెన్షన్లు తొలగించడం లేదని ఎమ్మెల్యే తెలిపారు. రాష్ట్రంలో ప్రశాంత వాతావరణాన్ని భంగం కలిగించేందుకు వైసీపీ అధ్యక్షుడు జగన్ రెడ్డి అర్హులైన వారికి పెన్షన్ తొలగిస్తున్నట్లుగా కొత్త కొత్త డ్రామాలకు తెరతీస్తున్నారని, కానీ వారి మాటలు రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితి లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అనూష, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, వార్డు అధ్యక్షుడు షేక్ గౌస్ బాషా, షేక్ రాఫీ, చదలవాడ కొండయ్య, చిలకపాటి మధుబాబు, బెజవాడ ప్రసాద్, కల్లూరి శైలజ, పువ్వాడి మౌనిక మరియు ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు రాగానే వెయ్యి పెంచేసాడు ఒకసారి.
ఓకే అన్న.
ఓకేమ్మా, కొడుకు ఇస్తావు నీ దగ్గర. చంద్రబాబు నాయుడు రాగానే నాలుగు వేలు ఇచ్చాడు.
అమ్మా ఓకే అన్న.
ఓకేమ్మా, పర్లేదు పర్లేదు పర్లేదు, పట్టుకో పట్టుకోమ్మా. ఇదిగో మా పైసా. ఓకేనా? పదిహేను. ఆ యువకుడికి పదిహేను వేలు, వాళ్ళ తల్లికి నాలుగు వేలు వస్తా ఉంటే పంతొమ్మిది వేలు ఇంట్లో వస్తే వాళ్ళ ఆర్థికంగా వాళ్ళని ఏ విధంగా ఈ ప్రభుత్వం ఆదుకుంటుందో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రం అభివృద్ధి, ఈ రాష్ట్రంలో పేదలకి సంక్షేమం అందించాలని చెప్పి ఇరవై నాలుగు గంటలు మన కోసమే కష్టపడతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో పారిశ్రామికంగా కూడా అభివృద్ధి జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఆ పారిశ్రామిక అభివృద్ధి ఫలాలు కూడా మనకు చేరతాయని చెప్పి మీరందరూ కూడా మంచి మనసుతో మమ్మల్ని ఏ విధంగా గెలిపించారో అదే మంచి మనసుతో మీ అందరికీ కూడా సేవ చేసే కార్యక్రమంలో మేమందరం కూడా ముందుంటామని చెప్పి ఈనాటి కార్యక్రమానికి చేసినట్టు అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన మున్సిపల్ చే కమిషనర్ గారికి, అలాగే పట్టణ పార్టీ అధ్యక్షుడు మల్లేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి అహ్మద్ గారికి, గౌస్ గారికి, శైలజ గారికి, అనూష గారికి, ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ఈ పెన్షన్స్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఎలక్షన్లో ప్రామిస్ చేశామో మన వృద్ధులకి నాలుగు వేల రూపాయల పెన్షను, అలాగే వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షను, పర్మనెంట్గా మంచానికి పరిమితమైన ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయల పెన్షను ఎలక్షన్లో ఏవైతే చెప్పామో తొలి నెలలోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇవన్నీ కూడా మీ ముందుకు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఒక పెను ఏ దేశంలో ఏ రాష్ట్రం ఇవ్వలేనన్ని విధంగా ఈ రాష్ట్రంలోనే ఇంత పెద్ద కార్యక్రమం చేయడం, ఈ అప్పులు ఆంధ్రప్రదేశ్ చేసిపోయిన లాస్ట్ గవర్నమెంట్లో దాన్ని ఆయన ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈ రాష్ట్రంలో ఒక నియోజకవర్గానికే నెలకు నాలుగు కోట్ల రూపాయల పెన్షన్ పెరిగింది ఖర్చు. అంతకు ముందు కంటే కూడా నాలుగు కోట్ల సంవత్సరానికి ఒక నియోజకవర్గానికే యాభై కోట్ల రూపాయలు తేడా ఉండే పరిస్థితి. ఎందుకు చెబుతున్నామంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితి మీ అందరికీ తెలుసు. అయినా కూడా మనం ఏవైతే ఎలక్షన్లో చెప్పామో అవన్నీ తూచా తప్పకుండా మనం ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. గత ప్రభుత్వంలో భర్త చనిపోతే భార్యకి ఆరు నెలలు ఏడు నెలలు ఆగిపోయే పరిస్థితి ఉండేది. ఈ నెలలో చనిపోతే భర్త చనిపోతే తర్వాత నెలలోనే భార్యకి పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి నిర్ణయం. అలాగే గత ప్రభుత్వంలో మీ అందరికి కూడా తెలుసు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒంటరి మహిళలకు కూడా పెన్షన్ ఇచ్చాడు. భర్త ఉండి కూడా వాళ్ళని పట్టించుకోకపోతే వాళ్ళ ఫ్యామిలీని కూడా ఆదుకోవాలని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఒంటరి మహిళల పెన్షన్లు ఇస్తే గత ప్రభుత్వం దాన్ని ఏ విధంగా విస్మరించిందో మీ అందరికి కూడా తెలుసు. ఇవన్నీ కూడా మీకు ఈ ప్రభుత్వం పేదల పట్ల, మహిళల పట్ల ఎటువంటి ఒక ఆలోచనతో వాళ్ళకి మన ప్రభుత్వం నుంచి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మీరు అందరూ కూడా ఫేక్ ప్రచారాలు ఈరోజు వార్తల్లో వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో, సోషల్ మీడియాలో వైసీపీ నాయకులు ఏ విధంగా పెడతా ఉన్నారంటే వాళ్ళు ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. అదే విధంగా చెప్పినవి చేయలేక ఇంటికాడ కూర్చునే పరిస్థితి. మీరందరూ కూడా డిజాబిలిటీ సర్టిఫికేట్లు ఒకటి చేయి లోపల పెట్టుకొని నాకు ఒక చేయి లేదు, నాకు పెన్షన్ లేదని చెప్పి సోషల్ మీడియాలో చదువుతుంటే పోలీసు వాళ్ళు పట్టుకొస్తే వాడికి రెండు చేతులు బ్రహ్మాండంగా ఉన్నాయి. అంటే వాళ్ళ ఆలోచన విధానం పేదల పట్ల, అంటే పేదలను ఏ విధంగా వాళ్ళని ఆలోచనలు మార్చాలి, మా వాళ్ళని ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేయాలనే ఆలోచనతోనే వాళ్ళు ఉన్నారే కానీ ఈ రాష్ట్రంలో పేదలకు ఏదైనా మంచి పని చేయాలి, పేదలకి మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంక్షేమ కార్యక్రమాలు అందించాలనే ఆలోచన ఎక్కడా కూడా లేదు. వాళ్ళు నలభై సంవత్సరాలకు కూడా ఆధార్ కార్డులు మార్చి అరవై సంవత్సరాలు, వాస్తవంగా అరవై సంవత్సరాలకు పెన్షన్ ఏమో చేత కాలేదు. కానీ ఇటువంటి అనేక దుర్మార్గ కార్యక్రమాలు గత ప్రభుత్వంలో జరిగినాయి. వాటికే ఆ దొంగలకే భయమే కానీ ఎవరు కూడా వాస్తవంగా డిజాబిలిటీ ఉన్నోళ్ళు కానీ వాస్తవంగా జెన్యున్గా అర్హత ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీ పేదల కోసమే చేస్తూ ఉన్నాడు. మీకు ఒకసారి చెప్పాలంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు వందలు ఈ రోజు కూడా ఒక డెబ్బై మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇస్తా ఉన్నాం. పేదల పట్ల ఈ ప్రభుత్వానికి ఎటువంటి ఆలోచన అంటే మంచి ఆలోచన. పేదవాళ్ళు ఎవరు కూడా ఆర్థిక ఇబ్బందులు గురికాకూడదని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఒక సీఎం రిలీఫ్ ఫండ్ పేదోడు హాస్పిటల్కి పోయి ఏదైనా ఒక లక్ష ఖర్చు అయితే అప్పులు కట్టుకునే పరిస్థితి. ఈ రోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు పేదవాడు ఇబ్బంది పడకూడదని చెప్పి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలోనే ఆరు వందలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తెచ్చామంటే పేదల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అదని చెప్పి మీరందరూ కూడా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అర్హులైన ప్రతి పేదవాడికి పెన్షన్ ఇప్పించే బాధ్యత మాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం.